నా ఇక తక్షణ నందక అనే ప్రోడక్ట్లు అయితే మన దగ్గర అయితే ఉంటాయినా. ఈ తక్షణ అనేది వచ్చి ఇక పూత రాలకుండా అలాగే పూతకి మంచి గ్రోత్ రావడానికి పక్క కొమ్మలు బాగా పెరిగి చెట్టు అయితే మంచి గ్రోత్ వస్తున్నా. ఏ టు జెడ్ మీరు ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చు. ఇది ఒక టమోటా కానే కాదు, దోస కానీ కర్బూజ కానీ ప్రతి పంటకి చిక్కుడు కానించి వంకాయ కానించి బెండకాయలు బీరకాయలు దేనికైనా దేవన్ ఏ పంటకైనా ఏ టు జెడ్ ఏ పంటకైనా తక్షణ కానీ నందక కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు కానీ అయితే ఆర్డర్ అయితే పెట్టడం లేదన్నా. ఎక్కడో కొంతమంది అయితే ఆర్డర్ పెడుతున్నారు. ఇది ఏమంటే మనకి మంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తున్నారు. చాలామంది వాడుతున్నారు కూడా, నాకు కూడా రివ్యూలు కూడా ఇచ్చారు, మంచి మంచిగా పనిచేస్తుంది అని. మీరు ఒకసారి యూజ్ చేయండి నచ్చితేనే. ఇక నందక అనేది కాయ సైజుకి అలాగే షైనింగ్కి అనేది నందక అనేది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చింటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you. Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు ఇది అంగళ్ళు మార్కెట్న టమాటా మార్కెట్. ఇక స్టాక్ అయితే ఇప్పుడు కూడా చూసుకుంటేనా ఒక నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల క్రేట్లు అయితే రావడం జరిగింది అన్ని మార్కెట్లకి. ఇప్పుడు రన్నింగ్లో వచ్చి can mandi, Veerabhadra, TVS, అలాగే వీటీఎం, ఎస్ఎల్వి ఐదు మండీలు అయితే యాక్షన్ యాక్షన్ అయితే జరుగుతాయినా. ఇంకా ఐదు మండీలో ఉన్నాయి ఇప్పుడు వరకు అయితే. ఈ ఐదు మండీలు కలిపి నాలుగు వేల ఐదు వందల క్రేట్లు అయితే రావడం జరిగింది స్టాకు. ఇక క్వాలిటీల పరంగా పోతేనా క్వాలిటీలు చాలా తక్కువ ఉన్నాయినా, మీడియాలు ఉన్నాయి కానీ తేమకాయ అయితే ఏం లేదు, మీడియాలు అయితే ఉన్నాయినా. క్వాలిటీలు కూడా ఆడాడ కొంచెం క్లాస్ కాయలు రకంగా ఉండే ఐటాలు అయితే ఉన్నాయి. ఇంకా యాక్షన్కి అయితే ఇంకా పదహైదు నిమిషాలు అయితే టైం ఉందినా. ఇక నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. Please subscribe.